సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని HMT Swarnapuri colony urban rise gated community gate ఎదుట ఫ్లాట్ ఓనర్లు ఆందోళనకు దిగారు. ఈ నెల 2న ఇద్దరు చిన్నారులు స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోయారని, ఆ ఘటనపై నేటికీ కమ్యూనిటీ యాజమాన్యం స్పందించలేదని వారు వాపోయారు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే వారు చనిపోయారని ఆరోపించారు. సెక్యూరిటీ గార్డ్, స్విమ్మింగ్ ట్రైనర్ లేకనే తమ పిల్లలను కోల్పోయారన్నారు.
నిర్లక్ష్యపడి వైఖరి, నిర్లక్ష్యపడి వైఖరి, నిర్లక్ష్యపడి వైఖరి. అర్బన్ రైజ్ యాజమాన్యం. తక్షణ న్యాయం, తక్షణ న్యాయం. We want urban rise యాజమాన్యం తక్షణ న్యాయం, తక్షణ న్యాయం, తక్షణ న్యాయం. నైతిక బాధ్యత. Urban rise, urban rise, urban rise యాజమాన్యం, అర్బన్ రైజ్ యాజమాన్యం. Urban rise, urban rise, urban rise. We want urban rise, urban rise. We want, we want urban rise.
ఈ ప్రాసెస్ అంతా ఇక్కడ సేఫ్టీ ఏం లేవు. ప్రాబ్లం ఏంటంటే ఈ safety concern already 1 month back association మా లోకల్ ఇంటర్నల్ అసోసియేషన్ అంతా వాళ్ళు మెయిల్స్ కానీ టికెట్స్ కానీ రీచ్ చేశారు, అయినా ఫాలో అప్ అవ్వాలా. సో ఇంకోటి ఏంటంటే వీళ్ళ పిల్లలు ఐడి కార్డుతో వెళ్ళలేదు, లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ చూడలేదు. దాని తర్వాత అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్లో ఉన్నది ఏంటంటే reach out pool operator for first aid అన్నారు. పిల్లలు అంత ఇబ్బంది పడుతున్న టైంలో కూడా పూల్ ఆపరేటర్ లేడు. సో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేము I mean already even though ముందు ప్రీ are post కూడా మేము కమ్యూనికేట్ చేసాం అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి, మేనేజ్మెంట్ రాలేదు. పైపెచ్చి వాళ్ళు డ్రాగ్ చేస్తూ మా దగ్గర హయ్యర్ మేనేజ్మెంట్ కండోలెన్స్ కానీ జస్టిస్ కానీ చెప్పడానికి కూడా రాలేదు. ఇప్పుడేమో ఈ 1 మంత్ 25 డేస్ అయింది. 25 డేస్ డిలే చేయటం, అక్కడ కలుద్దాం ఇక్కడ కలుద్దామని డిలే చేశారు. సో గ్యాప్లు పెంచుతూ మాకు అసోసియేషన్ మధ్య ముందు ఈవెన్ సేఫ్టీ ప్రాసెస్ ఏం చేయట్లా. సో ఇది మెయిన్ గ్యాప్ అండి. సో దీనివలన I mean especially మేము సీఏ గారికి చెప్తే ఆయన నమ్మల. పూల్లో ఇలాంటి సేఫ్టీ కాకుండా ఇంకేదో అయిందని వచ్చారు. ఆయన కూడా ఎంక్వైరీ తీసుకున్నారు, కెమెరాలు ఏమీ లేవు. ఆయన తీసుకొని ఈ పిల్ల ఎస్పెషల్లీ ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఇలాగ పిల్లలు వితౌట్ సేఫ్టీ సెక్యూరిటీ లేకుండా చనిపోవడం అనేది చాలా అరుదంట.